ఎన్ని చోట్ల ఈ స్ట్రైక్స్ జరిపిన్లు, ఈ దాడులు జరిపిన్లు అనేది కూడా ఇక్కడ క్లియర్గా రాసుకొచ్చే ప్రయత్నం చేసిండ్లు. మస్కర్ రహీల్ రష్ షహీద్ కోట్లీ, కోట్లీ ప్రాంతంలో హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరం మీద, వీడు ఉగ్రవాదే, హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరం మీద సరిహద్దు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల లోపలికి వెళ్ళి దాడి చేసిండ్లు, దాన్ని మొత్తం ధ్వంసం చేసి పడేసిండ్లు. మర్కాజ్ అబ్బాస్ కోట్లీ జేసే బంబర్ క్యాంపు సరిహద్దు నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది, దీన్ని కూడా టార్గెట్ చేసి మరీ లేపేసిండ్లు. మర్కజ్ అహ్లే అహాద్ బర్నాలా లష్కరే తోయిబా ఆయుధగారం అటు ఇది సరిహద్దుకు కరి కరెక్ట్గా పది కిలోమీటర్ల దూరంలో ఉన్నది, దీన్ని కూడా టార్గెట్ చేసి కొట్టిపారేసిండ్లు. మెహ్మూన్ జోయా సియాల్కోట్ హిజ్బుల్ టెర్రర్ పోర్ట్ సరిహద్దు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నది, దీన్ని కూడా స్పాట్ పెట్టి లేపేసిండ్లు. ఇక తెహ్రా కలాన్ సర్జల్ క్యాంప్ జైషే మహమ్మద్ రవాణా క్యాంప్ సరిహద్దుకు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నది, ఇది కూడా నిన్న దాడిలో హతమైపోయింది. మార్కాజ్ తయిబా ముర్హిద్దే లష్కరే తయిబా క్యాంప్ కార్యాలయం సరిహద్దు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం ఉన్నది, దీనికి కూడా స్పాట్ పెట్టేసిండ్లు. ఇక మర్కాజ్ సుబాన్ బహావల్పూర్ జైషే ఆపరేషనల్ హెడ్ క్వార్టర్స్ సరిహద్దు నుంచి సరిగ్గా వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నది. బహుశా ఇదే కావచ్చు, ఇది ఇదే కావచ్చు. ఈ కార్యాలయాన్ని కూడా మన ఆర్మీ ఆర్మీ వాళ్ళు లేపి పడేసిండ్లు. ఇక షెవాహ్నల్లా ముజఫరాబాద్ లష్కరే తోయిబా ట్రైనింగ్ క్యాంప్ సరిహద్దు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నది, దీన్ని కూడా టార్గెట్లో పెట్టుకొని మరీ స్ట్రైక్స్ చేసిండ్లు. సయ్యద్దా బిలాల్ ముజఫరాబాద్ జైషే మహమ్మద్ రవాణా క్యాంప్ సరిహద్దు నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నది, దీన్ని కూడా రఫేల్ యుద్ధ విమానాలు స్పాట్ పెట్టి మరీ లేపేసినట్టు కూడా మన భారత సైన్యం ప్రకటించింది. ఇగో ఇన్ని చోట్ల మన ఆర్మీ స్ట్రైక్స్ ఇరవై ఐదు నిమిషాలలో తొమ్మిది స్పాట్లను గుర్తించి తొమ్మిది స్పాట్లను అనుకున్న సమయానికి అనుకున్నట్టుగా టార్గెటెడ్గా లేపి పరేసి మరీ వచ్చినాయి. వీళ్ళకు పాకిస్తాన్ వాళ్ళకి ఇంత సిగ్గు కానీ శరం కానీ లేదు. మనుషులను పెంచుకుంటానులా ఉగ్రవాదులను పెంచుకుంటారా మీరు? ఒక ఇంటికి కుక్కను కాపలా పెట్టినట్టు మీ దేశానికి ఉగ్రవాదులను కాపలా పెట్టుకుంటారా? ఉగ్రవాదులను కాపలా పెట్టిరా? గింత ధైర్యంగా వీడు పాకిస్తాన్లో గిన్ని తుపాకులు వేసుకొని ఇన్ని కార్యాలయాలు పెట్టుకొని ఇంతమంది పోరగాళ్ళ జీవితాలను ఉగ్రవాదం వైపు మలచి ఆగడాలను కొనసాగిస్తా అంటే ఈ పాక్ ప్రధాని ఎందుకున్నాడు? పాక్ రక్షణ వ్యవస్థ ఎందుకున్నది? పాక్ హోంమంత్రి ఎందుకున్నాడు?
పిల్లలను చదువు వైపు ప్రోత్సహించవలసిన మీరు, సమాజం బాగు కోసం ప్రోత్సహించవలసిన మీరు పందులు లెక్క పిల్లల్ని కానీ, పంది పిల్లల లెక్క పది మంది పిల్లల్ని కానీ వేరే పని పాట లేకుండా ఇతర దేశాల ప్రజలను చంపడానికి ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తూ, ఉగ్రవాదాన్ని కంటూ, ఉగ్రవాదాన్ని పెంచి ఈ ప్రపంచానికి ప్రమాదం అవుతున్న ప్ర ప్రమాదంగా మారుతున్నది ఈ పాకిస్తాన్. అసలు ఇది శాశ్వత పరిష్కారం కావాలంటే పీఓకని మనం పూర్తిగా స్వాధీనం చేసుకొని ఆ పాకిస్తాన్ అనే దాన్ని దాని భూభాగం వరకు తరిమి కొట్టవలసిందే.